మీకు తెలుసా, ప్రపంచంలోనే మీరెక్కడా చూడలేని విధంగా ముందు నుంచి చూస్తే అబ్బాయిగాను, వెనక నుంచి చూస్తే అమ్మాయిగాను కనిపించే స్వయంభూ విష్ణుమూర్తి ఆలయం ఒకటి ఉందని? ఇక్కడ గర్భగుడిలోని విగ్రహానికి నిరంతరం పాదాల నుంచి నీరు చిమ్ముతూనే ఉంటుంది. ఈ స్వామివారికి ఐదు ప్రదక్షిణలు చేసి ఐదు బుధవారాలు దర్శించుకుంటామని అనుకుంటే ఏదైనా మనసులో కోరిక జరుగుతుందంట. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టెంపుల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని Like చేసి షేర్ చేయండి. పూర్వం క్షీరసాగర మథనం చేసినప్పుడు దేవతలందరినీ కాపాడడం కోసం జగన్మోహిని రూపం ఎత్తుతారు శ్రీ మహావిష్ణువు. ఆ రూపాన్ని చూసి అందరూ మంత్రముగ్ధులవుతారు. ఆ విషయం పరమశివుడికి చెప్పగా విష్ణుమూర్తి వద్దకు వచ్చి, బావా నాకు నీ రూపం చూడాలని ఉంది, ఒక్కసారి చూపించవా అని అడగ్గా సుందర మనోహరమైన రూపాన్ని చూసి పరమశివుడు కూడా మోహింపబడతాడు. అలా జగన్మోహిని వెంట పరమశివుడు లోకాలన్నీ తిరుగుతూ చివరికి భూమిని చేరుకుని వచ్చి ఆగిన ప్రదేశమే ఈ ryali. ఒక్క మాటలో చెప్పాలంటే అయ్యప్ప స్వామి వారి తల్లియే జగన్మోహిని. ఇంకొక అద్భుతమైన విశేషం ఏంటంటే కేవలం పద్మినీ జాతి స్త్రీలలో మాత్రమే ఉండే పుట్టుమచ్చ కూడా ఈ విగ్రహంలో చూడొచ్చు. దేశంలో ఏ వైష్ణవ ఆలయంలోని లేని విధంగా మనం గర్భగుడిలోకి వెళ్ళి విగ్రహాన్ని దర్శించుకోవచ్చు. ప్రతిరోజు స్వామివారి పాదాల దగ్గర నుంచి గంగాజలం వస్తూనే ఉంటుంది. శ్రీ జగన్మోహిని కేశవ స్వామి వారి దేవస్థానం ఇది ryali గ్రామం, రావులపాలెనికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. రాజమండ్రికి థర్టీ ఫైవ్ కేఎం వస్తుంది. ఓం కేశవాయ నమః.